వల్ల చాలా రోజులు ఇంట్లోనే ఉన్నాను. నా ఫ్రెండ్ విఘ్నేష్ గాడు చాలా సంవత్సరాలైంది కలుద్దాం రా అంటే సర్లే అని వాడి ఇంటికి వెళ్ళాను. ఇంతకీ వాడేం చేస్తాడో చెప్పలేదు కదా. నేను కాదు కానీ వాడు సరదాగా అన్న ఆ ఐడియానే ఫాలో అయ్యాడు. దోశల మీద రీసెర్చ్ చేసి స్పెషల్గా దోశ హౌస్ అని ఒక హోటల్ పెట్టాడు. అక్కడ దోశలొక్కటే దాదాపు ఒక యాభై రకాలుంటాయి. సంతోషంగా వాడింటికెళ్ళాను. గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టేసరికి హాల్లో ప్లేట్లో దోశలు తింటూ వాడి కొడుకు కనబడ్డాడు. చాలా పెద్దవాడైపోయాడురా అని అన్నాను నాలుగు సంవత్సరాల వాడి కొడుకును చూస్తూ. వాడు పుట్టినప్పుడు నా దోశ హోటల్ ఓపెనింగ్ అప్పుడే కదా నువ్వొచ్చి వెళ్ళింది అంటూ నన్నొక గదిలోకి తీసుకెళ్లాడు. అయినా ఎంత దోశ హోటల్ అయితే మాత్రం ఇంట్లో కూడా దోశలే తినాలా అని అన్నాను సరదాగా. హహ, అదేం లేదులేరా, మనకి ఇడ్లీనే, సర్లే ఫ్రెష్ అవ్వు, ఈలోపు టిఫిన్ రెడీ చేయిస్తా అని వెళ్ళిపోయాడు. ఎందుకో వాడి మాటల్లో ఏదో తేడా కొట్టింది. సర్లే విషయమేంటో నెమ్మదిగా తెలుసుకోవచ్చని నేను వదిలేశా. వాడి భార్యతో పలకరింపులయ్యాక డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న బాబును చూశా. వాడు ఇంకా దోశలు తింటూనే ఉన్నాడు. ఏమ్మా వీడు ఇంట్లో కూడా దోశ తింటున్నాడు, బాబుకి ఇడ్లీ పెట్టకపోయావా అని అన్నాను. ఆమె ఏదో మాట్లాడబోతుంటే ఇప్పుడవన్నీ ఎందుకు, తర్వాత మాట్లాడదాం, ముందు ఇడ్లీ తిను అని అడ్డుపడ్డాడు మావాడు. చెల్లి నా వంక బాబు వంక వాడి ప్లేట్ వంక ఓసారి చూసి మౌనంగా ఇడ్లీ పెట్టింది. నేను వాడు పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ తింటున్నాం. చెల్లి మాత్రం బాబు ప్లేట్లో ఒక దోశ అయిపోగానే మరో దోశ వేస్తూ ఉంది. కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఒక్కోసారి ఒక్కో రకమైన దోశ వేస్తోంది. తను అలా డైనింగ్ టేబుల్ మీద నుండి రకరకాల దోశలు తీసుకెళ్లి వేయటం, బాబు తృప్తిగా తినటం నేను గమనిస్తున్నానని అర్థమై నా వైపు కాస్త ఇబ్బందిగా చూసి నవ్వింది. మాటల మధ్యలోనే మా టిఫిన్ ముగించి మావాడు వాడి హోటల్కి వెళ్దామన్నాడు. సరే అని వెళ్ళి రెడీ అయ్యి హాల్లోకి వచ్చాను. అప్పటికి బాబు దోశలు తినడం ముగించి టీవీ ముందు కూర్చున్నాడు. వాడు నన్ను చూడటంతోనే ఎవరంకుల్ మీరు అని అన్నాడు నన్ను చూస్తూ. నేను మీ నాన్న ఫ్రెండ్నిరా, నా పేరు కార్తీక్ అన్నాను నవ్వుతూ వాడి దగ్గరికి వెళ్తూ. కార్తీక్? వాడి ముఖంలో ఏదో వెలుగు. అంటే దోశ అంకుల్ మీరే కదా అంటూ సంతోషంగా లేచి నా దగ్గరికి వచ్చి నన్ను గట్టిగా పట్టుకున్నాడు. దోశ అంకుల్? నా పేరుకి వాడు పిలిచిన పేరుకి వాడి సంతోషానికి లింకేంటో నాకు అర్థం కాలేదు. అంతలోనే చెల్లెమ్మ కంగారుగా పరిగెత్తుకొచ్చి రే నాని ఇట్రా అని పిలిచింది వాడిని. దోశ అంకుల్ అని వాడి మాట పూర్తి కాకముందే రే రారా అని అంటూ విఘ్నేష్ వచ్చి వాడిని పట్టుకుని లాక్కెళ్ళి తల్లి చేతికిచ్చాడు. పూర్తి కథ కోసం ఇప్పుడే మా మెంబర్షిప్లో ఒక భాగం అవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి ఆడియో బుక్స్ వినాలనుకుంటే మా ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అయి మీకోసమే ప్రత్యేకంగా రూపొందించబడిన ఆడియోస్ని విని ఆస్వాదించండి.